ఎముకలు బలంగా ఉండాలంటే ఏం చేయాలి? డాక్టర్ గారు, రోజు నేను రాగులు జొన్నలు తింటున్నాను, దీంతోపాటు కాల్షియం టాబ్లెట్ తీసుకుంటున్నాను, నా ఎముకలు బలంగా ఉంటాయా అని అడుగుతుంటారు కొంతమంది. మన ఎముకలు బలంగా ఉండాలంటే ప్రధానంగా మూడు అలవాట్లు మన కంట్రోల్లో ఉంచుకోవాలి. దానిలో ఫస్ట్ ఏంటంటే డైట్. మనం తీసుకునే ఆహారంలో కాల్షియం కానీ, విటమిన్ డి కానీ, ఎముకలకు అవసరమైన మినరల్స్ కానీ ఇవన్నీ అధికంగా ఉండేటట్టు చూసుకోవాలి. పాలు, పాల పదార్థాలు కానీ, డ్రై ఫ్రూట్స్ కానీ, ఎగ్ కానీ ఇలాంటివన్నీ మనం రెగ్యులర్గా డైట్లో ఉండేటట్టు చూసుకోవాలి. కొంతమందికి రెగ్యులర్గా డైట్లో వచ్చే కాల్షియం అనేది సరిపోదు. వీళ్ళకి కాల్షియం కానీ విటమిన్ డి కానీ ట్యాబ్లెట్ల రూపంలో అందిస్తాం. డైట్తో పాటు ఇంకొకటి మెయిన్గా చూసుకోవాల్సింది ఎక్సర్సైజ్. ఒట్టి డైట్ ఒక్కటే జాగ్రత్తగా తీసుకుంటే ఎముకలు అనేది బలపడవు. ఎప్పుడైతే మనం ఎముక మీద ఆ స్ట్రెస్ అనేది మెయింటైన్ చేస్తున్నామో అప్పుడే ఎముకలు బలంగా ఉంటాయి. సో రెగ్యులర్గా ఎక్సర్సైజ్ కూడా చేయాలి. అలానే మూడోది ఏంటంటే హెల్దీ లైఫ్ స్టైల్. మన వెయిట్ అనేది కంట్రోల్లో ఉంచుకోవటం, స్మోకింగ్ కానీ ఆల్కహాల్ కానీ ఇలాంటి అలవాట్లన్నీ కంట్రోల్లో ఉంచుకుంటే అప్పుడు మన ఎముకలు అనేది బలంగా ఉంటాయి. సో ఒట్టి డైట్ మాత్రమే కాకుండా రెగ్యులర్ ఎక్సర్సైజ్ ఒకటి, హెల్దీ లైఫ్ స్టైల్ ఉంటేనే మన ఎముకలు బలంగా ఉంటాయి.